వారంతా విద్యార్థులు, రేపటి పౌరులై మానవ వనరులుగా దేశ ఆర్థిక నిర్మాణంలో భాగస్వాములు కావాల్సిన వారు. కోరుకున్న కాలేజీల్లో సీటు వస్తే సంబరపడిపోయే వారే. అలా కాలేజీల్లో చేరుతున్న జూనియర్ విద్యార్థులపై ర్యాగింగ్ పేరుతో సీనియర్లు పాల్పడుతున్న వికృత చేష్టలు చదువంటేనే భయాన్ని కలిగిస్తున్నాయి. అందుకు ఇటీవలి ఘటనలే నిదర్శనంగా నిలుస్తున్నాయి. ఖమ్మం, మహబూబ్ నగర్, నల్గొండ, కాకినాడ, గుజరాత్లోని పాటన్ ఘటనలు విద్యార్థి లోకాన్ని మరోసారి భయకంపితులను చేస్తోంది. ర్యాగింగ్ అంతానికి ప్రభుత్వాలు ఎన్ని చట్టాలు అమల్లోకి తెచ్చినా ఎక్కడో ఒక చోట ఈ భూతం బారిన పడుతూనే ఉన్నారు. మరి ఎందుకిలా? సోదర భావంతో మెలగాల్సిన విద్యార్థుల మధ్య ఏమిటి ర్యాగింగ్ వికృత క్రీడ? అసలు లోపం ఎక్కడుంది?
కళాశాలల్లో ర్యాగింగ్ భూతం మళ్లీ జడలు విప్పుతోంది. నీ పేరేంటి? ఎక్కడ్నుంచి వచ్చావు? ఏం చేయమంటే అది చేసి తీరాలి. తప్పనిసరిగా సార్ అనే పిలవాలి. క్యాంటీన్కు వెళ్లి బిర్యానీ పట్టుకురా, బయటకెళ్లి మద్యం సీసాలు తీసుకురా, సిగరెట్లు కొనుక్కురా, ఇలాంటి డ్రెస్సులు వేసుకోవద్దు, మేం ఆపమనే వరకు గుంజీలు తీ, గంటల పాటు ఎండలో నిలబడు, ఎవరికైనా ఫిర్యాదు చేశారో అంతే, మున్ముందు మాతోనే మీకు పని, జాగ్రత్త. ఇది పలు కళాశాలల్లో జూనియర్లపై ర్యాగింగ్ పేరిట సీనియర్ విద్యార్థుల జులుం. కొత్తగా కళాశాలల్లోకి అడుగుపెట్టిన విద్యార్థులను సోదరభావంతో ఆహ్వానించే బదులు తమ హవా చూపించుకునేలా వ్యవహరించటం వివాదాస్పదంగా మారుతోంది. ఏళ్లుగా ఈ సమస్య వేధిస్తున్నా, దీని అంతానికి చట్టాలు ఉన్నా, యాంటీ ర్యాగింగ్ కమిటీలు వేసినా ఈ విష సంస్కృతి నేటికీ సమాజాన్ని పట్టి పీడిస్తోంది. దీంతో భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకోవలసిన కొందరు విద్యార్థులు మానసిక ఒత్తిడితో ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు.
ఈ ర్యాగింగ్ భూతం విద్యార్థుల యొక్క ప్రాణాలను బలికొనేటటువంటి అత్యంత ప్రమాదకరమైనటువంటి భూతం. విశ్వవిద్యాలయాల్లో, విద్యాలయాల్లో ఎక్కడైతే అక్షర జ్ఞానం, అక్షర యుద్ధం జరగాల్సినటువంటి విద్యాలయాల్లో ఉన్నతమైన భావి భారత భవిష్యత్తును నిర్మించుకోవాలని, తమ జీవితాలను ఉన్నతంగా తీర్చిదిద్దుకోవాలని, తల్లిదండ్రుల ఆశలను ఆశయాలను సాధించాలని కోటి ఆశలతో విద్యాలయాల్లో అడుగు పెడుతున్నటువంటి విద్యార్థుల పాలిట ర్యాగింగ్ భూతం వారి జీవితాలను కబళిస్తుంది.
ఈ మధ్యకాలంలో చోటు చేసుకుంటున్న ర్యాగింగ్ ఘటనలు విద్యార్థుల ఆలోచనల్లోని క్రూరమైన మనస్తత్వాన్ని తెలియచేస్తున్నాయి. నేను పెద్ద, నువ్వు చిన్న, నేను చెప్పింది నువ్వు చెయ్యాలి అనే భావన విద్యార్థుల భవిష్యత్తులను అంధకారంలోకి నెడుతోంది. డాక్టర్ కావాలని ఎన్నో ఆశలతో గుజరాత్లోని జీఎంఈఆర్ఎస్ మెడికల్ కళాశాలలో చేరిన అనిల్ మెథానియాను ర్యాగింగ్ భూతం బలి తీసుకుంది. ఇది దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. మొదటి సంవత్సరం చదువుతోన్న మెథానియాను సీనియర్లు 3 గంటల పాటు నిలబెట్టడంతో స్పృహ తప్పి పడిపోయాడు. ఆసుపత్రిలో చేర్పించగా చికిత్స పొందుతూ మృతి చెందాడు. ఖమ్మం ప్రభుత్వ వైద్య కళాశాలలో ప్రథమ సంవత్సరం విద్యార్థికి గుండు కొట్టించిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. సదరు విద్యార్థి చెవులపైకి జుట్టు కత్తిరించుకోవడంతో వసతి గృహంలోని సీనియర్లు హేళన చేశారు. తక్షణమే సాధారణ కటింగ్ చేయించుకోవాలని ఒత్తిడి తెచ్చారు. దాంతో క్షౌరశాలకు వెళ్లి తిరిగి జుట్టు కత్తిరించుకున్న మరో రూపంలో అవమానం ఎదురైంది. ఇతని జుట్టు బాగాలేదని యాంటీ ర్యాగింగ్ కమిటీ ఇన్ఛార్జ్ గుండు కొట్టించాడు. సీనియర్ విద్యార్థులను మందలించాల్సింది పోయి ర్యాగింగ్ బాధితుడినే అవమానించాడు. ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమైంది. నల్గొండ వైద్య కళాశాలలో విద్యార్థి లోకాన్ని భయభ్రాంతులకు గురిచేసే మరో ఘటన జరిగింది. కేరళకు చెందిన జూనియర్ విద్యార్థులను 15 రోజుల క్రితం పలువురు ర్యాగింగ్ చేశారు. దీనిపై బాధిత విద్యార్థులు కళాశాల ప్రిన్సిపాల్కు ఫిర్యాదు చేశారు. విచారణ చేపట్టిన యాంటీ ర్యాగింగ్ కమిటీ ఓ జూనియర్ doctor సహా వైద్య విద్యార్థులు మద్యం మత్తులో ర్యాగింగ్ చేశారని జిల్లా కలెక్టర్ వైద్య విద్యా సంచాలకులకు నివేదించింది. దీంతో ర్యాగింగ్కు పాల్పడిన బాధ్యులను సస్పెండ్ చేసినట్లు తెలిసింది. వారం క్రితం మహబూబ్నగర్ ప్రభుత్వ వైద్య కళాశాలలో ప్రథమ సంవత్సరం వైద్య విద్యార్థులపై ద్వితీయ సంవత్సర విద్యార్థులు వసతి గృహంలో అనుచితంగా ప్రవర్తించారు. ఈ విషయాన్ని విద్యార్థులు తమ కుటుంబ సభ్యులకు చేరవేయడంతో వారంతా సీనియర్ విద్యార్థులపై ఫిర్యాదు చేశారు. దీంతో ర్యాగింగ్కు పాల్పడిన రెండో సంవత్సరం విద్యార్థులపై కళాశాల డైరెక్టర్ చర్యలు తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ రంగరాయ వైద్య కళాశాలలోనూ ర్యాగింగ్ కలకలం రేపింది. మద్యం సేవించి వసతి గృహంలోకి వెళ్లిన హౌస్ సర్జన్ జగదీష్ 10 మంది ఎంబీబీఎస్ విద్యార్థులను ర్యాగింగ్ చేశాడు. బాధిత విద్యార్థుల తల్లిదండ్రుల ఫిర్యాదుతో జగదీష్పై ప్రిన్సిపాల్ చర్యలు తీసుకున్నారు. ఏడాది పాటు కళాశాల నుంచి సస్పెండ్ చేయడంతో పాటు 25,000 రూపాయల జరిమానా విధించారు. ఇవి మచ్చుకు కొన్ని ఉదాహరణలే అయినా దేశవ్యాప్తంగా ఏటా ర్యాగింగ్ కేసులు వేలల్లో నమోదవుతున్నాయి. ర్యాగింగ్తో మానసిక ఒత్తిళ్లకు తట్టుకోలేని విద్యార్థులు ఆత్మహత్యలు సైతం చేసుకుంటున్న పరిస్థితి నెలకొంది.
ఏదైతే సీనియర్లో ఉన్నటువంటి విద్యార్థులు జూనియర్గా వచ్చినటువంటి విద్యార్థులకు ఆదర్శంగా నిలవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ఎప్పుడో 1990 2000 సంవత్సరంలో కాలంలో ఉన్నట్టుగా నేటి విద్యార్థులు కూడా జూనియర్ విద్యార్థులపై ర్యాగింగ్ నిర్వహించేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి విద్యార్థులను చైతన్యవంతం చేయడం కోసం, అదేవిధంగా ర్యాగింగ్ నిర్వహిస్తే ఎలాంటి చట్టాలను ఇంప్లిమెంటేషన్ చేయాల్సి వస్తుంది, ఎలాంటి శిక్ష అనుభవించాల్సి వస్తుంది అనే అంశాల పట్ల అక్కడ ఉన్నటువంటి కళాశాల సిబ్బంది, అదేవిధంగా యాంటీ ర్యాగింగ్ టీమ్స్ కూడా నిత్యం విద్యార్థుల మీద అవగాహన కల్పించే విధంగా సదస్సులు నిర్వహించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఏదైతే
వాస్తవానికి ర్యాగింగ్ విష సంస్కృతి 90వ దశకంలోనే పెరిగింది. పెద్ద సంఖ్యలో ప్రైవేట్ ఇంజనీరింగ్, మెడికల్ కాలేజీలు రావడంతో ఈ పెడ సంస్కృతి పేట్రేగిపోయింది. ఉన్నత విద్యా సంస్థలో ఇది ఓ జటిల సమస్యగా మారింది. విద్యా సంస్థలో సీనియర్ విద్యార్థులు జూనియర్లపై జులుం సాగించడాన్ని అలవాటుగా కొనసాగిస్తూ వచ్చారు. ర్యాగింగ్ నిరోధానికి సరైన నిఘా లేకపోవడం, విద్యార్థుల మధ్య ప్రాంతం, భాష, సంస్కృతి, కులం, మతం, ఆర్థిక స్థితిగతులు వంటి అంతరాల వల్ల ఇది తీవ్రస్థాయిలో సాగుతోంది. సీనియర్లు గతంలోనూ తాము ర్యాగింగ్ బారిన పడటం, విద్యా సంస్థల్లో ఇదొక సర్వసాధారణ అంశంగా భావించడంతో ర్యాగింగ్ వికృత రూపం దాల్చింది. దీనికి తోడు కాలేజ్ యాజమాన్యాలు, హాస్టల్ వార్డెన్లు ఉదాసీన వైఖరి వంటి కారణాలతో ఈ సంస్కృతి అంతకంతకు విజృంభిస్తోంది. నిజానికి విద్యార్థులంతా ఒకే మనస్తత్వంతో ఉండరు. కొందరు సున్నిత మనస్కులై చిన్న విషయాలకే ఉద్రేకానికి గురవుతారు. ఇలాంటి వారు ర్యాగింగ్ పేరుతో వేధింపులకు గురైతే మానసిక ఒత్తిడితో చనిపోవాలనే నిర్ణయాన్ని తీసుకునే అవకాశం లేకపోలేదు. అలా జరిగిన సంఘటనలు కూడా కోకొల్లలు. అయినా ఎక్కడో ఓ చోట ర్యాగింగ్ జరుగుతూనే ఉంది.
మధ్యప్రదేశ్లో ఒక మెడికల్ విద్యార్థి ఆత్మహత్య చేసుకొని చనిపోయిన ఘటన మనం చూసాం. గతంలో వరంగల్ కాకతీయ మెడికల్ కాలేజీలో ప్రీతి అనే ఒక జూనియర్ డాక్టరు ఇట్లాంటి వేధింపుల వల్ల చనిపోయిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ ర్యాగింగ్ అనే భూతాన్ని ఖచ్చితంగా విద్యా వ్యవస్థ నుంచి తొలగించాలి. యాంటీ ర్యాగింగ్ కమిటీ పేరుతో ప్రభుత్వం కానీ అక్కడ ఉన్న ప్రిన్సిపాల్స్, అధికారులు విస్తృతంగా సదస్సులు పెట్టడం, చట్టాల మీద అవగాహన కల్పించడం చేయాలి. ర్యాగింగ్కి ఏ విద్యార్థి బలి కాకుండా, ఏ విద్యార్థులకి ఇబ్బంది పడకుండా ర్యాగింగ్ని తెలంగాణ నుంచి తరిమి కొట్టే దానికోసం ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం.
దేశంలో దాదాపు 60% మంది విద్యార్థులు ర్యాగింగ్ బారిన పడుతున్నారని 2015లో జేఎన్యూ అధ్యయనంలో తేలింది. 2017లోని మరో సర్వేలో 40% విద్యార్థులు ఏదో ఒక రకమైన ర్యాగింగ్ బారిన పడినవారేనని వెల్లడైంది. ఇందులో ఇంజనీరింగ్, మెడిసిన్ విద్యార్థులే ఎక్కువ. యూజీసీకి 2021-22 విద్యా సంవత్సరంలో 582, 2022-23లో 858, 2023-24లో 1240 ఫిర్యాదులు అందాయి. ఇవి యూజీసీ వెల్లడించిన అధికారిక గణాంకాలు మాత్రమే. పోలీస్ స్టేషన్లలో నమోదయ్యే ర్యాగింగ్ కేసులు అదనం. నిజానికి ర్యాగింగ్ విషయంలో అనధికారిక లెక్కలు ఎక్కువగానే ఉంటాయి. ఇక 2018 జనవరి నుంచి 2023 జులై వరకు దేశంలో ర్యాగింగ్ కారణంగా 25 మంది విద్యార్థులు ఆత్మహత్య చేసుకున్నట్లు యూజీసీ తెలిపింది. గతేడాది వరంగల్లోని కాకతీయ మెడికల్ కాలేజీలో సీనియర్ వేధింపులు తాళలేక జూనియర్ విద్యార్థి ఆత్మహత్య చేసుకున్న ఘటన తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించింది.
ర్యాగింగ్ చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయాలి. విద్యాలయాల్లోనూ, డిగ్రీ కాలేజీల్లోనూ, యూనివర్సిటీల్లోనూ, మరీ ముఖ్యంగా ప్రొఫెషనల్ కాలేజీల్లో, మెడికల్ కాలేజీల్లో యాంటీ ర్యాగింగ్ కమిటీలు ఏర్పాటు చేసి రివ్యూ చేసి ర్యాగింగ్ చేస్తున్నటువంటి విద్యార్థులపై అవగాహన కల్పించడంతో పాటు చట్టపరమైనటువంటి చర్యలు, ఎట్లాంటి చర్యలు తీసుకుంటారు, 10 ఏళ్ల వరకు వారికి ఎటువంటి అవకాశాలు లేకుండా జైలు శిక్ష విధించే అవకాశం ఉందని చెప్పి వాళ్ళ కెరీర్ కూడా పాడైద్దని చెప్పేటటువంటి విషయాన్ని వాళ్ళకి అర్థం చేయించాలి. అర్థం చేయించాల్సిన బాధ్యత ఉన్నత విద్యారంగ అధికారులపై, కళాశాల ప్రిన్సిపల్స్పై, అన్నిటికీ మించి బాధ్యతాయుతమైన పౌర సంఘాలపై కూడా ఉంది. కాబట్టి ఖమ్మం లాంటి ఘటనలు పునరావృతం కాకుండా మెడికల్ కళాశాలలోనూ, ప్రొఫెషనల్ కళాశాలలోనూ, ఇంజనీరింగ్ కళాశాలలోనూ ర్యాగింగ్పై చర్యలు తీసుకోవాలి. యాంటీ ర్యాగింగ్ కమిటీలను పకడ్బందీగా అమలు చేయడం ద్వారా, విద్యార్థులకు అవగాహన కల్పించడం ద్వారా ఈ ర్యాగింగ్ సంస్కృతిని తెలంగాణ రాష్ట్రం నుంచి తరిమివేసేటువంటి అవకాశం ఉంటుంది.
ర్యాగింగ్కు ఒడిగట్టే వారికి విధించే శిక్షలు భవిష్యత్తులో మళ్లీ ఎవరూ అటువంటి హేయకృత్యాలకు పాల్పడేందుకు సాహసించనంత కఠినంగా ఉండాలని సుప్రీంకోర్టు 17 ఏళ్ల క్రితమే తెలిపింది. కాగా యూజీసీకి అందిన ఫిర్యాదుల్లోనూ దాదాపు 50% కేసుల్లోనే చర్యలు తీసుకున్నారు. అందులోనూ 17 సందర్భాల్లోనే బాధ్యులపై చర్యలు ఉన్నాయి. ఇదిలా ఉంటే రాఘవన్ కమిటీ సిఫార్సులు, యూజీసీ, ఏఐసీటీఈ మార్గదర్శకాలు, సుప్రీంకోర్టు ఉత్తర్వులు, ర్యాగింగ్ నిరోధక చట్టం ప్రకారం ఏ విద్యార్థి అయినా ర్యాగింగ్కు పాల్పడినా, ప్రోత్సహించినా, సహకరించినా ర్యాగింగ్ వ్యతిరేక చట్టం ప్రకారం శిక్షలు ఉంటాయి. గరిష్టంగా 2.5 లక్షల వరకు జరిమానా విధిస్తారు. ర్యాగింగ్ చర్యను బట్టి కఠిన కారాగార శిక్ష విధిస్తారు. సంబంధిత విద్యార్థి అడ్మిషన్ రద్దు చేస్తారు. ఉపకార వేతనాలను నిలిపివేస్తారని నిపుణులు చెబుతున్నారు. పటిష్టమైన నియంత్రణ చర్యలపై యూనివర్సిటీలు, కాలేజీలు, ప్రధానంగా మెడికల్, ఇంజనీరింగ్ కళాశాలలు దృష్టి సారించకపోవడంతో ర్యాగింగ్ రక్కసి వికటాట్టహాసం చేస్తోందని విద్యావేత్తలు అభిప్రాయపడుతున్నారు. ఏదైనా ఘటన జరిగినప్పుడు ఆయా యూనివర్సిటీలు, కాలేజ్ యాజమాన్యాలు చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్లు తూతూ మంత్రంగా ర్యాగింగ్ నియంత్రణ కమిటీలు వేస్తున్నామంటూ హడావుడి చేస్తున్నాయి. అంతే తప్ప అసలు ర్యాగింగ్ మూలాలను నియంత్రించే దిశగా చర్యలు తీసుకున్న దాఖలాలు లేనే లేవన్నది పలువురి వాదన. అందువల్ల దీని అంతానికి పూర్తిస్థాయి చిత్తశుద్ధితో చర్యలు తీసుకుంటేనే ర్యాగింగ్ భూతం అంతమయ్యేది, విద్యార్థులు స్వేచ్ఛగా భయం లేకుండా చదువుకుని భావి జీవితానికి బాటలు వేసుకునేది.